హాయ్ ఫ్రాండ్స్ వీడియోని చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ వన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చిహ్నం ఆప్షన్ ఏ పూర్ణఘటం ఆప్షన్ బి సింహతలాటం ఆప్షన్ సి గులాబీ ఆప్షన్ డి చామంతి పువ్వు యువర్ టైమ్ స్టార్ట్ నౌ दि आंसर ए एण नैक्स्ट वन नासा नेशनल एरोनाटिक्स एंड स्पेस एडमिनिस्ट्रेशन ऑप्शन बी न्यूक्लियर एंड स्पेस अथारीटी सी नॉर्थ एशिया एंड साउथ एशिया न्यू अमेरिकन सोसईटी फर् ऐवर टाइम स्टार्ट नाउ ది ఆన్సర్ ఇస్ ఆప్షన్ ఏ నేషనల్ ఏరోనాటిక్స్ అండ్ స్పేస్ అడ్మినిస్ట్రేషన్ నెక్స్ట్ వన్ భారతదేశంలో అతి ఎత్తైన శిఖరం ఆప్షన్ ఏ ఎవరెస్ట్ ఆప్షన్ బి గురు శిఖర్ ఆప్షన్ సి అన్నపూర్ణ ఆప్షన్ డి కేటు శిఖరం యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ డి కేటు శిఖరం నెక్స్ట్ వన్ ఆంధ్ర షేక్స్పియర్ అని గల వ్యక్తి ఆప్షన్ ఏ పర్వతనేని వీరయ్య చౌదరి ఆప్షన్ బి స్వామి దయానంద సరస్వతి ఆప్షన్ సి కొండ వెంకటపయ్య పంతులు ఆప్షన్ డి పానుగంటి లక్ష్మీ నరసింహారావు యువర్ టైం స్టార్ట్ నౌ ది ఆన్సరీజ్ ఆప్షన్ డి పానుగంటి లక్ష్మీ నరసింహారావు నెక్స్ట్ వన్ టెస్ట్ క్రికెట్లో ఒక ఇన్నింగ్స్లో అత్యధిక పరుగులు చేసిన క్రీడాకారుడు ఆప్షన్ ఏ సచిన్ టెండూల్కర్ ఆప్షన్ బి రికీ పాంటింగ్ ఆప్షన్ సి వీరేంద్ర సెహ్వాగ్ ఆప్షన్ డి బ్రియాన్ లారా యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ డి లారా నెక్స్ట్ వన్ నాటోలో సభ్య దేశాల సంఖ్య ఆప్షన్ ఏ ఇరవై నాలుగు ఆప్షన్ బి ఇరవై ఎనిమిది ఆప్షన్ సి ముప్పై ఒకటి ఆప్షన్ డి ఇరవై ఒకటి ఎవర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ సి ముప్పై ఒకటి నెక్స్ట్ వన్ భూమిని పోలిన ఉపగ్రహం ఆప్షన్ ఏ చంద్రుడు ఆప్షన్ బి టైటాన్ ఆప్షన్ సి గనిమెడా ఆప్షన్ డి డెమోస్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి టైటాన్ నెక్స్ట్ వన్ అత్యల్ప పగటి కాలం గల గ్రహం ఆప్షన్ ఏ శని ఆప్షన్ బి బుధుడు ఆప్షన్ సి శుక్రుడు ఆప్షన్ డి గురుడు ఎవర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఇస్ ఆప్షన్ డి గురుడు నెక్స్ట్ వన్ పాములు లేని దేశం ఆప్షన్ ఏ స్కాట్లాండ్ ఆప్షన్ బి న్యూజిలాండ్ ఆప్షన్ సి కజకిస్తాన్ ఆప్షన్ డి పెరు యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి న్యూజిలాండ్ నెక్స్ట్ వన్ ప్రపంచంలో మొదటిసారి ముద్రించబడిన గ్రంథం ఆప్షన్ ఏ భగవద్గీత ఆప్షన్ బి బైబుల్ ఆప్షన్ సి Quran option D, Ramayanam, your time start now. The answer is option B, Bible.